హలో అండి, నమస్తే. ఈరోజు నేనైతే పారిజాతం ఒత్తి చేస్తున్నాను. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ముందుగా అయితే పత్తిలో నుంచి గింజలు తీసేసుకోవాలి. ఒత్తులు రకరకాలుగా వెలిగించాలి. ఈ కార్తీక మాసంలో ఎన్నో రకాల ఒత్తులు ఇప్పుడైతే ఉన్నాయి కదా, అందులో మనం కొన్ని తెలియవు, కొన్ని తెలుస్తాయి. తెలుసుకొని వెలిగించితే చాలా మంచిది. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. రేపే ద్వాదశి కదా, ద్వాదశి రోజు వెలిగించినా మంచిదే. విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన ఒత్తి పారిజాతం ఒత్తి. ఈరోజు ఏకాదశి, ఈ రోజైనా వెలిగించవచ్చు. అదే ఏకాదశి రోజైనా వెలిగించవచ్చు. ద్వాదశి, దశమి, పౌర్ణమి, కార్తీక మాసంలో ఎప్పుడు వెలిగించినా చాలా మంచిది. తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ వీడియోకైతే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా పత్తిలో నుంచి గింజలను అయితే తీసేసుకొని ఇలా నీట్గా చేసేసుకోవాలి. చేసుకుంటే దీంట్లో ఉన్న డస్ట్ అంతా పోతుంది. మనకి ఒత్తులు చేసేటప్పుడు ఇందులో ఏం ఉండద్దు, నీట్గా ఉండాలి. అందుకని ఇలా అన్నాం అనుకోండి, ఇలా అనుకుంటే దాంట్లో ఉన్న డస్ట్ అంతా పడిపోతుంది. ఇప్పుడు ఈజీగా ఒత్తులు చేసేసుకోవచ్చు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. పారిజాతం ఒత్తి ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలన్నది ఈ వీడియోలో అయితే చూడండి. ముందుగా కొంచెం పత్తి ఇలా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకొని ఇలా స్ట్రేట్గా నులిమేసుకోవాలి. కొంచెం పాలున్నా లేకుంటే విభూదున్నా నీళ్ళలో అయినా ఇలా చేయి తడిపెట్టుకొని ఇలా నులిమేసుకోవాలి. ఇలా నులిమేసుకొని ఈ రెండో సైడ్ ఉంది కదా, రెండో సైడు ఇలా అనుకొని ఒక సైడ్కి నులిమేసుకోవాలి. ఒక సైడ్కి నులిమేసుకోవాలి. కొంచెం ఇలా క్రాస్ వచ్చేటట్టు నులిమేసుకోవాలి. ఇలా ఈ విధంగా నులిమేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి చేసేసుకోవాలి. ఈజీగా చేసేసుకోవచ్చు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు మంత్రాలు వినిపిస్తున్నాయి కదా, అవి మా దగ్గర శివాలయం ఉందండి. ఆ శివాలయం దగ్గర ఈరోజు కార్తీక పురాణం చెప్తున్నారు, స్టార్ట్ చేస్తున్నారు. ఇలా ఫస్ట్ స్ట్రేట్గా నులిమేసుకొని రెండో సైడు ఇలా ఒక సైడ్కి నులిమేసుకోవాలి. ఇలా ఇలా కొంచెం పొట్టిగా ఉంది కదా, కొంచెం సాగదీసి ఇలా ఒక సైడ్కి ఏమో స్ట్రేట్గా సెంటర్లోకి వచ్చేటట్టు చూసుకోవాలి. ఒక సైడ్ ఏమో ఒక సైడ్కి చేసుకోవాలి. ఇలా వస్తుంది. ఇలా అయితే ఆరు చేసేసుకోవాలి. ఇలా ఆరు చేసేసుకోవాలి. పారిజాతం ఒత్తులు విష్ణుమూర్తికి కానీ శివుడికి కానీ వెలిగించితే చాలా మంచిది. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ యూట్యూబ్ దయ వల్ల ప్రతి ఒక్కరికి తెలియనివి కూడా తెలుస్తుంది. అందరికీ తెలీదు అని లేదు, ఏది కొట్టినా కానీ మనకి యూట్యూబ్లో దొరుకుతుంది. తెలియనప్పుడు తెలుసుకుంటే తప్పులేదు.
ఒక సైడ్కి ఇలా, ఒక సైడ్ కంటే మనకి పారిజాతం పువ్వుకి ఒక సైడ్కి వంగినట్టు ఉంటాయి కదా, అలా రేకులు రావడం కోసం ఇలా ఒక సైడ్కి అనుకోవాలి, ఒకటేమో ఒక స్ట్రేట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక్కొక్కటి లైన్ వేజ్గా ఇలా ఇలా స్ట్రేట్గా ఉన్నవే జాయింట్ చేసుకోవాలి. సైడ్కు కలిపినాం కదా, సైడ్కి నులుముకున్నవి కిందకి పెట్టాలి. ఇలా స్ట్రేట్గా ఉన్నవి పైకి పెట్టాలి, లైన్ వేజ్ పెట్టాలి. ఇలా ముందు కొంచెం నులిమేసుకుంటే మనకి సెట్ చేసుకోవచ్చు. తర్వాత చిన్నగా కాకుండా అయితే ఒత్తులు వస్తాయి. దీన్నే పారిజాతం ఒత్తి అంటారు. ఇప్పుడు దీనికి కొంచెము పైన ఒత్తి కోసము సన్నగా తీసేసుకొని ఇలా అనుకుని సన్నగా తీసేసుకోవాలి. సన్నగా తీసుకొని ఇలా నులిమేసుకోవాలి. నులిమేసుకుంటే మనం ఒత్తి వెలిగించడానికి అవుతుంది. ఇలా కొంచెము పత్తి పైనుంచి ఇలా నులిమేసుకోవాలి. పొడుగు కావాలి, మంచిగా వెలగాలంటే ఇలా అనేసుకోవాలి. ఎక్స్ట్రా కొంచెం తీసేసుకొని అన్నింటికి జాయింట్ లేకుండా ఏ ఒక్క సెంటర్లో ఉన్న ఒత్తినే ఇలా కలుపుకోవాలి. చూడండి, పారిజాతం ఒత్తి అయితే ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీకు ఇంకా చిన్నగా ఒత్తులు కావాలంటే రేకులు చిన్నగా చేసుకుంటే చిన్నగా పారిజాతం ఒత్తులు అవుతాయి. చిన్నగా వస్తుందన్నమాట. ఇది పెద్దగా ఉంది కాబట్టి పెద్ద పెద్ద సైజుది. ఇంకా చిన్నగా కావాలంటే చిన్నగా కూడా చేసుకోవచ్చు. ఇగోండి, చిన్నదైతే ఎలా ఉంటుంది. ఇప్పుడు ఇవి ఎంత మంచిగా వెలుగుతాయంటే అంత మంచిగా వెలుగుతాయి. ఇవి మనం ఇప్పుడు పడవలు ఊగుతాం కదా, పడవల్లో కూడా దామోదరుడికి విష్ణుమూర్తికి ఇష్టం కాబట్టి మనం పడవల్లో కూడా అరటి దబ్బలు కానీ లేకుంటే కొబ్బరి చిప్పలు కానీ పువ్వులు కానీ ఏది ఉన్నా మనము పళ్ళెంతో ఇంట్లో కూడా పళ్ళెంలో వాటర్ పోసి దీపం వెలిగించుకోవచ్చు, పడవలు ఒగ్గచ్చు. అలా కూడా నేను చేశాను. కావాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే వీడియో చెక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇది ఐశ్వర్యలక్ష్మి ఒత్తి.
తులసి కోట దగ్గర రేపు ద్వాదశి కదా, అక్కడ కనుక వెలిగించితే చాలా మంచిది. రేపు ద్వాదశి కాబట్టి ఆ తులసి మాత దగ్గర కట్టబొత్తులు వెలిగించినా చాలా మంచిది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. చిన్న చిన్నగా పత్తి ఒత్తులు కూడా చేసుకోవచ్చు. చిన్న చిన్నగా రోజు ఇప్పుడు మనం దీపాలు ఎక్కువ పెడతాం కదా, అలాంటి వాటికి పువ్వొత్తులు రాని వాళ్ళైతే ఇలా చేసేసుకోండి. ఇంతకుముందు ఇది వీడియో పెట్టాను, నాకు కావాలి కాబట్టి, అవసరం కాబట్టి ఇప్పుడైతే చూడని వారు ఉంటే యూజ్ అవుతుందని అయితే చేస్తున్నాను. ఇలా పువ్వొత్తులు ఇలా కూడా చేసేసుకోవచ్చు. గుడులకి ఎక్కువ ఈ దీపాలు ఎక్కువ దగ్గర పెడతాం కాబట్టి ఇప్పుడు దశమి, ఏకాదశి, ద్వాదశి ఈ 5 రోజులు అంటే పాడ్యం వరకు పెడతాం కదా, మేమైతే పెడతామండి. నేను పడవలు కూడా మనకి చెరువులు నదులు లేకున్నా కానీ ఇంట్లో కూడా రెడీ చేసుకోవచ్చు. అంటే గంగాజలం వేసి అది వీడియో కూడా పెట్టాను నేను చేసేది. పొద్దున్నే 4 గంటలకు లేచి మనం ఇంట్లో కూడా పల్లెంలో పడవలు ఒగ్గొచ్చు. చెరువులే ఉంటే వెళ్ళాలని లేదు. తప్పకుండా కావాలనుకుంటే వీడియో చూడండి. ఇలా ఈజీగా ఒత్తులు చేసేసుకోవచ్చు. ఇంకా ఎన్నో రకాలుగా అయితే ఒత్తులు చేశాను. మీకు ఇది ఫుల్ వీడియో కావాలనుకుంటే చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ కొడితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇలాంటి ఒత్తులు వీడియోలు అయితే చాలా ఉన్నాయి. Sri rama all in one ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయండి. ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. తప్పకుండా వీడియోని ఒక లైక్ చేసి మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. కావాలనుకునే వారికి అయితే షేర్ చేయండి. ఈజీగా చేసేసుకునే విధానం అయితే ఒత్తులది చాలా ఉన్నాయి. న్యాచురల్గా వీడియోస్ పెడుతుంటానండి. సీజన్కి తగ్గట్టు దేవుళ్ళవి, ముగ్గులు అన్నీ ప్రతి ఒక్క video Srirama all in one అంటే అన్ని వీడియోస్ పెడుతున్నాను. నాకు తెలిసినవి, నాకు వచ్చేవి. నేనైతే ఇలా పారిజాతం ఒత్తులు ఇంట్లోనే అన్ని ఒత్తులు రెడీ చేసుకుంటాను. ఓకేనండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks for watching.